M news కు స్వాగతం. AP CM జగన్ మెగా డిఎస్సి ఇస్తామని చెప్పి నాలుగున్నరేళ్లుగా ముఖం చాటేసి ఎన్నికలొస్తున్నాయని మినీ దగా డిఎస్సి విడుదల చేసి 6100 పోస్టులంటూ ఏపీ నిరుద్యోగ యువతను మోసం చేయడాన్ని నిరసిస్తూ అలాగే 56 నెలలుగా వైకాపా ప్రభుత్వం చేసిన నోటిఫికేషన్ల జాప్యంతో వయోపరిమితి కోల్పోయిన అభ్యర్థులకు న్యాయం చేసేలా వయోపరిమితి పెంచాలని డిమాండ్ చేస్తూ తెలుగు యువత టీఎన్ఎస్ఎఫ్ నిరుద్యోగ జేఏసీలతో కలిసి మంగళగిరిలో గల గాంధీ చౌక్ వద్దకు బైక్ ర్యాలీగా చేరుకున్నారు. అనంతరం గాంధీజీ విగ్రహానికి పూలమాలతో నివాళులర్పించి నిరసన ర్యాలీగా గాలిగోపురం మీదుగా ప్రధాన కూడలిలో గల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కి నివాళులర్పించి డిఎస్సీ అభ్యర్థులతో కలిసి భారీ మానవహారంగా ఏర్పడి AP CM Jagan down down నినాదాలతో హోరెత్తించారు. ఇక ఇదే సమయంలో అటుగా వెళ్తున్న మాజీ హోంమంత్రి మేకతోటి సుచరితకు మెగా డిఎస్సీ విడుదల చేయాలి గాని మినీ దగా డిఎస్సీ వద్దని ప్లకార్డులు చూపుతూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ, ఏపీ నిరుద్యోగ జేఏసీ కన్వీనర్ షేక్ సిద్దిక్లు, డిఎస్సీ అభ్యర్థులు, నిరుద్యోగులు, యువజన విద్యార్థి నాయకులతో కలిసి నిరుద్యోగ ప్రతిజ్ఞ చేపట్టారు. ఈ కార్యక్రమంలో గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ, రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షులు షేక్ ఫిరోజ్, రాష్ట్ర తెలుగు యువత కార్యనిర్వాహక కార్యదర్శి జవాది కిరణ్ చందు, జిల్లా టీఎన్ఎస్ఎఫ్ ప్రధాన కార్యదర్శి జీవన్, తెలుగు యువత నాయకులు పడవల మహేష్, రాయపూడి కిరణ్, గుత్తికొండ కిరణ్ యాదవ్, సింగు గోపి, కృష్ణ, ఈదర త్రినాథ్, ఉప్పుటూరి వెంకటేష్, కొమ్మన నరేష్, పప్పుల రాంబాబు, మంగళగిరి నియోజకవర్గ యువత విద్యార్థి నేతలు, డిఎస్సీ అభ్యర్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మైకి అన్న.
అన్న మైకులు కొద్ది కింద దింపండి అన్న.
షేక్ సిద్దిక్ నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర కన్వీనర్. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతి ప్రచారంలో ప్రతి ఊరు వాడా పోయి 23,000 టీచర్ పోస్టులు ఖాళీలు ఉన్నాయి, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత భర్తీ చేస్తామని చెప్పేసి మాట చెప్పాడు. మాట చెప్పి అధికారంలోకి వచ్చి 5 ఏళ్ళు అవుతుంది. ఒక్కటంటే ఒక్క టీచర్ పోస్టు కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి భర్తీ చేసిన పాపాలు పోలేదు. గతంలో మన బిడ్డలు వేలకు వేలు ఖర్చు పెట్టుకుంటున్నారు, నేను ఇస్తాను ఉద్యోగాలు అన్నట్టు వాడు ఈ రోజు మడమ తిప్పాడు. చెప్పాడంటే చేస్తాడని చెప్పేసి అన్నటువంటి వ్యక్తి చెప్పి చేయకుండా నిరుద్యోగులందరినీ కూడా తడిగుడ్డలతో గొంతులు కోశాడు. ఇటీవల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 6100 టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చింది. కొంచెమన్నా సిగ్గుందా ఈ ముఖ్యమంత్రికి? వేల సంఖ్యలో టీచర్ పోస్టులు ఖాళీలుంటే ప్రభుత్వ పాఠశాలలో చదువుకునేది పేద పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినట్టు పిల్లలు. ఆ పిల్లలకు బోధనకు దూరం చేశాడు. టీచర్ పోస్టులు భర్తీ చేయలేదు. వాళ్ళ బిడ్డలు మాత్రం లండన్కి వెళ్లి ఉన్నత విద్య అభ్యసిస్తారు. కానీ పేద పిల్లలు చదువుకోవడానికి, వాళ్ళని బోధించడానికి టీచర్ పోస్టులు భర్తీ చేయడు. వెంటనే నువ్వు చెప్పినటువంటి హామీ 23,000 టీచర్ పోస్టులతో మెగా డిఎస్సి ఇవ్వాలి. లేకపోతే నువ్వు అంటున్నావు ఎక్కడికెక్కడ నువ్వు సిద్ధం సిద్ధం అంటున్నావు. ఎస్, ఈ వేదిక మంగళగిరి వేదికగా చెప్తున్నాం, నిన్ను 40 లక్షల నిరుద్యోగులు వాళ్ళ యొక్క కుటుంబాలతో కోటి ఓట్లతో నీకు నీ సీఎం కుర్చీ నుంచి దింపడానికి నిరుద్యోగులు సిద్ధంగా ఉన్నారని చెప్పి చెప్తున్నావు. ఏం పీకుతావు ఏం పీకుతావు అని అంటున్నావు కదా, నీ సీఎం కుర్చీని 2024లో పీకి పడేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ఒక నిమిషం ఉండు. చెప్పు సార్. ఏ స్పందన, ఏంది మూతిలో పెడుతున్నావు? కొంచెం డౌన్.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి రాకముందు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ఏంటి? ప్రతి ఏటా మెగా డిఎస్సి. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు 3 దఫాలుగా డిఎస్సి నిర్వహించి 18,500 పోస్టులు భర్తీ చేస్తే, చివరి దఫాగా 7,500 పోస్టులు భర్తీ చేస్తే ఊరు రాత్రికి జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడండి?
కొంచెం ఆర్ఆర్ డౌన్
ఈ పెద్ద మనిషి 7,500 పోస్టులు భర్తీ చేశాడు, నేను అధికారంలో రాగానే 23,000 పోస్టులు భర్తీ చేస్తా అన్నాడు. ఆ సంఖ్య ఇప్పుడు 55,000కైంది 5 ఏళ్లలో. ఆ డిఎస్సి ఊసెత్తకుండా ముఖం చాటేసి ఎన్నికలు వస్తున్నాయని చెప్పి రాష్ట్రంలో గతంలో 34 లక్షల మంది డిఎస్సి అభ్యర్థులు ఉన్నారని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్పింది. మరి ఇప్పుడు ఆ సంఖ్య 55 లక్షలు చేరింది. నువ్వు ఇస్తానని ఈ కేబినెట్ సమావేశంలో తీర్మానించి అసెంబ్లీలో ప్రవేశపెట్టి నిన్నండి 6,100 పోస్టులు ఏ మూలకు వస్తాయి? ఈ రోజు మీరు చేసిన నోటిఫికేషన్ జాప్యం వల్ల, డిఎస్సి ఇవ్వకపోవటం వల్ల ఎంతో మంది తమ వయోపరిమితిని కోల్పోయి డిప్రెషన్కి వెళ్ళిపోయి ఆత్మహత్యలు చేసుకున్నారు. భవిష్యత్తులో ఇంకా జరిగే అవకాశం ఉంది. ఈరోజు రాష్ట్రంలో 55,000 డిఎస్సి పోస్టులు ఉంటే కనీసం నువ్వు ఇస్తావు 23,000 పోస్టులను భర్తీ చేసావంటే అది లేదు. ఎన్నికలకి కరెక్ట్ గా నెల రోజులు కూడా లేదు నోటిఫికేషన్ కి. ఇప్పటికిప్పుడు ఎన్నికల నోటిఫికేషన్ అని చెప్పి హుటాహుటిన ఆదరాబాద్ 6,100 పోస్టులతో నోటిఫికేషన్ ఇచ్చాం. మరి ఈ రోజు ఈ ముష్టి 6,000 ఏం చేసుకోవాలా? వయోపరిమితి కోల్పోయిన పరిస్థితి ఉంది. పక్క రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు నిన్న 46 సంవత్సరాల వయోపరిమితి పెంచాడు. మరి నువ్వు చేసిన తప్పిదం వల్ల వాళ్ళ వయోపరిమితి పెంచాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డికి ఉంటది. ఈ రోజు నువ్వు ఇచ్చిన మినీ డిఎస్సి, మినీ దగా డిఎస్సిని నిరుద్యోగులు, ఏపీ యువత విద్యార్థులకు నమ్మే పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు కనుక ఇస్తామన్న డిఎస్సి ఇవ్వాలా, యుద్ధ ప్రాతిపదికన పోస్టులు భర్తీ చేయాలా? అలాగే గ్రూప్ 1, 2 వయోపరిమితి పెంపు విషయం కానీ, అలాగే వాళ్ళకి కనీసం 70 రోజులే సమయం ఇచ్చి 2 సబ్జెక్టులు పెంచావు. వాళ్ళు ఎప్పుడు చదువుకోవాలా, ఎప్పుడు వాళ్ళు ఉత్తీర్ణులు కావాలా? ఇది కేవలం నీ ఎన్నికల స్వలాభం కోసం నిరుద్యోగులు పొట్టగొట్టేందుకు, వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుని ఆడుతున్న డ్రామాగా ఏపీ యువత విద్యార్థులకు భావిస్తా ఉంది. అందులో భాగంగా ఇవాళ ఏపీ నిరుద్యోగ యువత విద్యా చేసే ఆధ్వర్యంలో మంగళగిరి నియోజకవర్గంలో ఈ ప్రభుత్వాన్ని ఎండగట్టేందుకు, వీళ్ళు చేసిన మోసాన్ని ప్రజలకు తెలియజేసేందుకు ఈ ప్రతిజ్ఞ కార్యక్రమం, నిరసన కార్యక్రమం చేయడం జరిగింది.
నీ పేరు చెప్పు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఏపీ నిరుద్యోగ రెడీ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ మిత్రులకు షేర్ చేయండి.